హలో అందరికీ, నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి చూడడానికి. మా అమ్మ వాళ్ళ ఇంటి ముందల ఈ మామిడి చెట్టు అండి. ఇదైతే మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు అంటే ఈ చెట్టునైతే పొడిచాడండి. కాకపోతే ప్రజెంట్ అయితే ఇప్పుడు మా అన్నయ్య లేరండి, చనిపోయారు. కాకపోయినా ఈ చెట్టు చూడండి, చిన్న చెట్టునండి, కానీ మామిడికాయలు అయితే చాలా గుత్తు గుత్తులు అనేది కాస్తున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి మామిడికాయలు. చిన్న చెట్టు అయినా చాలా బాగా పెరిగిందండి. మామిడికాయలు అయితే చాలా ఎక్కువగా వచ్చేసాయి చూడండి, ఎంత పెద్ద మామిడికాయలు చూడండి. ఒకటి తెంపి చూపించాము. చాలా చూడండి, చిన్న చెట్టే కదండి, పెద్ద చెట్టు అయితే కాదు. మీకు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. మామిడికాయలు అయితే విపరీతంగా ఉన్నాయండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా మామిడికాయలు. ఇలా మీ మీ తోటలోన, మీ దగ్గర తోటలోన కూడా ఇలాంటి చెట్లు ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి. చిన్న చెట్టు అయినా మామిడికాయలు పెద్దగా పోస్తున్నాయా అయినట్లయితే కామెంట్ చేయండి. చాలా బాగుంటాయి ఈ మామిడికాయలు, చాలా తియ్యగా ఉంటాయండి. పెద్ద కాయలైనా చాలా బాగుంటాయి టేస్టీగా. నేనైతే ఒక రెండు కాయలు మూడు కాయలు తెంపేసి కారంలో వేసుకొని తిన్నాను, చాలా బాగున్నాయి. కాకపోతే అప్పుడే తెంపలేదండి, ఓన్లీ మేము తినడానికి కోసమని ఒక రెండో మూడు తెంపాము అంతే. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా గుత్తి గుత్తులు మామిడికాయలు, చాలా బాగున్నాయండి మామిడికాయలు అయితే. ఇప్పుడు వేసవి ఈ సీజన్లోనైతే మామిడికాయలు ఎక్కువ తింటారు కదా. ఇలాంటి టైం అప్పుడు మనము mango కొనుక్కోకుండా ఈ మామిడికాయలే మనము గడ్డిలో వేసుకొని ఉంచితే అవే పళ్ళు అయ్యి మనం జ్యూసులు చేసుకొని మామిడి పళ్ళు తినచ్చు. చాలా టేస్టీగా మనం సొంతగా చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటాయి కదా. బయట కొన్ని అయితే మనకి రంగులు అన్నీ కలిపేసి పళ్ళు అనేది అయిపోతుంటాయి కదా. అలాగే మేము ఇలాగ మొక్కలు కూడా మేము ఉడిసామండి మా ఇంటి ముందర అయితే. ఇవి గులాబీ చెట్లు చూడండి, గుడ్లు అనేది పెట్టాము గులాబీ చెట్ల దగ్గర. ఇవి కనకాంబరాలండి. మేము నేనైతే నేను పెళ్ళవక ముందు మా కనకాంబరాల చెట్టు అనేది ఉడిసాను. ఆ విత్తనాల చెట్లు అండి ఇవి. చూడండి ఎంత మొక్కలు అయ్యాయి. ఆ కనకాంబరాల చెట్టు కూడా మీకు చూపిస్తాను. ఇదైతే తోటకూర మొక్క అండి, చిన్న తోటకూర మొక్క పెద్దది అయిపోయింది. ఇంకా ఇది కూర చేద్దాము అనుకుంటున్నాము. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది కదా ఈ కూర అనేది. తోటకూర మనం బయటను కొనుక్కుంటాము, కాకపోతే ఆ చిన్న మొక్క అనేది ఓడిసాము, ఎంత పెద్దది అయ్యింది. మిరపకాయల చెట్టు చూడండి, ఇది కరివేపాకు చెట్టు అండి. ఫ్రెష్గా ఉంది కదా కరివేపాకు.
మల్లి చెట్టు అండి అది. ఇదైతే మందారం చెట్టు. నా పెళ్ళి అవ్వకముందు మా అక్క అంటే వేరే మేము ఒడిశా వెళ్ళి పెళ్ళికి వెళ్ళామండి, మా అన్నయ్య పెళ్ళికి. అప్పుడు ఈ మొక్క అనేది తీసుకుని వచ్చింది. ఇప్పుడు చూడండి అంత పెద్ద చెట్టు, మొగ్గలుగా పువ్వులుగా చాలా బాగా పోతున్నాయి. రెండు సంవత్సరాలు అయిందండి ఈ మొక్క తుడిసని. చాలా చూడండి అంత బాగున్నాయి, ముద్ద మందారం లాగా ముద్దు ముద్దుగా ఉన్నాయి కదండి, చాలా బాగున్నాయి కదా ఈ మందారం అనేది. నేను చెప్పాను కదండి, నేనైతే కనకాంబరాల చెట్టు అయితే నా పెళ్ళి అవ్వకముందు ఉడిసానని. ఈ చెట్టేనండి. ఈ చెట్లోని విత్తనాలు ఆ కనకాంబరాల చెట్లు చిన్న చిన్న మొక్కలు. ఇదైతే గులాబీ చెట్టు అండి, నా పెళ్ళి అవ్వకముందు ఉడిసాను. ఇప్పటికీ ఇలాగే ఉంది ఈ చెట్టు. సరిగ్గా పువ్వులు అనేది పోయట్లేదు, అప్పుడైతే చాలా బాగా పూసేవి. చూడండి ఈ పువ్వు పేరు నాకైతే తెలీదు ప్రజెంట్ అయితే. చాలా బాగున్నాయి పువ్వులు. ఇదైతే కాగడాలండి, కాగడాల చెట్టు అది. ఇదండి ఇక్కడ ఒక మామిడికాయ చెట్టు ఉంది, కాకపోతే ఇది చిన్నదే అండి, ఇంకా పెరుగుతుంది. ఈ కాగడాల చెట్టు అనేది నేనే ఉడిశాను. ఇవి మామూలు కనకాంబరాలు అండి. చూడండి ఇవి రెడ్ కనకాంబరాలు ఉంటాయి కదా అవి. ఇవి మామూలుగా ఒక చెట్టు ఉండేది, ఆ చెట్టు వల్ల విత్తనాలు గాలికి వర్షానికి ఎగిరి ఎగిరి ఇంట్లోపల చూడండి ఇంట్లోపల విత్తనాలన్నీ పడేసాక ఇవి మొత్తం మొలిచేసాయి కనకాంబరాలు. ఇవైతే మేము వడలేదండి, వాటికి అంతటే ఇవి మొలిచేసాయి కనకాంబరాలు. చూడండి ఎంత బాగా వచ్చేసాయో ఇంటి నిండుగా. ఇది కట్ కడుతున్న ఇల్లు అండి, మా అక్కల ఇల్లు. ఇవి మొత్తం వచ్చేసాయండి కనకాంబరాల చెట్లు, కాకపోతే తీయలేదు, ఇంకెందుకు పువ్వులు పోస్తున్నాయి కదా అని. ఇది వేరే వాళ్ళదండి, వేరే వాళ్ళ తోట, మా పక్కింటి వాళ్ళ తోట. ఇంతేనండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.